I am Swarnagauri from ZPHS Revu Polavaram, Anakapalli district and S Rayavaram mandal. మా స్టూడెంట్స్ ఎక్కువగా ట్రిగ్నోమెట్రిక్ అప్లికేషన్స్లో సమ్స్ చేసేటప్పుడు ఎక్కువగా స్టక్ ఫీల్ అవుతున్నారు, డిఫికల్టీ ఫీల్ అవుతున్నారు. ఎందులో అంటే వాళ్ళు డయాగ్రామ్ గీయడంలోని నెక్స్ట్ యాంగిల్స్ని ఎలా ఫామ్ చేయాలో అవన్నీ స్టక్ ఫీల్ అవుతున్నారు. దానికోసం ఈ మోడల్ తయారు చేసామండి. అది ట్రిగ్నోమెట్రిక్ అసలు అప్లికేషన్స్లో మెయిన్ మనకి మెజర్ చేయనటువంటి which we cannot measure practically, అలాంటి సమ్స్ని మనం మెజర్ చేయ హైట్స్ అండ్ డిస్టెన్సెస్ కనుక్కోవడానికి ఇది వాడతాం. చూడండి, ఇక్కడ ఒక బిల్డింగ్ ఉంది, అలాగే ఇక్కడ మనకి ఒక టవర్ ఉంది. ఇది height, this is also height. ఇక్కడ మనకి లైట్ హౌస్ ఉంది, ఇది కూడా హైట్. అలాగే ఇక్కడ చూడండి, ఒక అపార్ట్మెంట్ ఉంది, ఇది కూడా హైట్. అలాగే ఇదేంటిది, cell tower, this is also height. ఇవన్నీ ఏంటి మనకంటే ఇవన్నీ కూడా వెర్టికల్ టు వెర్టికల్ లైన్స్ కింద వస్తాయి. అంటే పెర్పెండిక్యులర్గా ఉంటాయి, గ్రౌండ్కి పెర్పెండిక్యులర్గా ఉంటాయి. వీటిని ఈ హైట్స్ని కనుక్కోవడానికి అంటే అసలు డయాగ్రామ్ గీసేటప్పుడు మనం ఎలా డయాగ్రామ్ గీసుకోవాలనే ఐడియా పిల్లలకి చాలా డిఫికల్టీ ఫీల్ అవుతుంటారు. దానికోసం చూడండి, ఇక్కడ ఒక ట్రీ ఉంది. దీని హైట్ కనుక్కోవాలనుకుంటే మనకి ఇక్కడ చూస్తున్నారా, అక్కడ ఏ దగ్గర ఒక అబ్జర్వర్ అబ్జర్వేషన్ పాయింట్ ఇది అవుతుంది, అది అబ్జర్వర్. అలా చేసేటప్పుడు ఇక్కడ ఏంటంటే మనకి ఈ అబ్జర్వేషన్ పాయింట్కి అబ్జర్వర్కి మధ్యలో ఉండే ఇమేజినరీ లైన్ లైన్ ఆఫ్ సైట్ అని అంటాం. అలాగే ఇది హారిజాంటల్ లైన్ అవుతుంది. హారిజాంటల్ లైన్కి లైన్ ఆఫ్ సైట్కి మధ్య ఉండే యాంగిల్ని యాంగిల్ ఆఫ్ ఎలివేషన్ అంటాం. అయితే ఇక్కడ ఒక రైట్ యాంగిల్ ట్రయాంగిల్ ఫామ్ ఉంది. హైట్ ఆఫ్ the tree కనుక్కోవాలంటే మనం ట్రిగ్నోమెట్రిక్ రేషియోస్ని ఉపయోగించి ఒక రైట్ యాంగిల్ ట్రయాంగిల్ ఆపోజిట్ సైడ్కి అడ్జసెంట్ సైడ్కి మధ్యలో ఉండే రేషియో ఏంటంటే ట్యాన్ కాబట్టి ట్యాన్ 30 లేదా ఒక యాంగిల్ ఏదో వస్తే ట్యాన్ 30 ఆ ట్యాన్ 60 తీసుకొని మనం హైట్ ఆఫ్ the tree కనుక్కోవచ్చు. లేదంటే foot of the tree and distance between observer and foot of the tree ఈ రెండు కనుక్కోవాలన్నా కానీ మనం ట్రిగ్నోమెట్రిక్ రేషియోస్ని ఉపయోగించి కనుక్కోవచ్చు. దీనికోసం చూడండి, ఇక్కడ ఒక టవరు ఒక బిల్డింగ్ ఉంది, ఒక టవర్ అండ్ బిల్డింగ్. ఇక్కడ ఒక ట్రయాంగిల్ షేప్ నేను తయారు చేశాను. ఇందులో ఈ బిల్డింగ్ హైట్ కనుక్కోవచ్చు, అలాగే ఈ దీని తాలూకా హైట్, ఈ టవర్ హైట్ కనుక్కోవచ్చు, distance between building and tower కూడా మనం కనుక్కోవచ్చు. అలాగే స్టూడెంట్స్ ఎక్కువగా మనకి యాంగిల్ ఎలా పెట్టుకోవాలని డిఫికల్టీ లెవెల్ ఫీల్ అవుతూ ఉంటారు. అసలు డిస్టెన్స్ ఎక్కువ అవుతుంటే యాంగిల్ మనకి తగ్గుతుంది, అలాగే డిస్టెన్స్ తగ్గితే యాంగిల్ పెరుగుతుంది. ఇక్కడ చూడండి, ఒక ట్రయాంగిల్ ఉంది. ఒక అబ్బాయి ఇక్కడ నుండి ఈ టవర్కి నడిచేటప్పుడు ముందు యాంగిల్ 30 డిగ్రీస్ ఉండేది, అంటే డిస్టెన్స్ ఎక్కువ ఉంది కాబట్టి యాంగిల్ తక్కువ ఉంది. అలా కాకుండా నడిచిన తర్వాత డిస్టెన్స్ తగ్గింది కాబట్టి ఇక్కడ 60 డిగ్రీస్, అంటే ఏంటంటే యాంగిల్ మనకి పెరుగుతుంది. ఆ కాన్సెప్ట్ కూడా మనం తెలియజేయచ్చు. దీనికి ఏంటంటే ఇలాగ ట్రయాంగిల్ షేప్స్ తయారు చేసుకోవడం వల్ల పిల్లలకి బాగా గుర్తుండిపోతుంది మైండ్లో. ఈ షేప్ అలాగ గుర్తొచ్చి సమ్స్ చేసేటప్పుడు డయాగ్రామ్ ఎలాగా, అలాగే angle of elevation, angle of depression అవి ఎలా తయారు చేయాలి, ఎలా పెట్టాలి, అవన్నీ కూడా ఐడియా ఉంటుంది. క్లైనోమీటర్ అంటారు దీన్ని. చూడండి, యాంగిల్ మనకి సమ్స్ చేసేటప్పుడు ఇచ్చేస్తారు, కానీ అది ఎలా అంటే ఇలాంటి మేము రకంగా మిమ్మల్ని తయారు చేసామండి. క్లినికల్ క్లైనోమీటర్ బయట అయితే సర్వేయర్స్ వాడతారు. దీని యాంగిల్ కనుక్కోవడానికి ఏంటంటే ఇక్కడ ఇలాగా ఆ హైట్ని ఏదైనా హైట్ చూసేటప్పుడు ఇలా చూసేటప్పుడు మనకి యాంగిల్ దీని మీద ఐడెంటిఫై చేస్తాం. ఈ క్లైనోమీటర్ ద్వారా యాంగిల్ కనుక్కోవచ్చు. ఈ మోడల్ని ఉపయోగించి మ్యాక్సిమం మనకి అప్లికేషన్స్ ఆఫ్ ట్రిగ్నోమెట్రీలో ఈజీ అవుతుంది పిల్లలకి, లోపల బాగా బ్రెయిన్లో గుర్తుండిపోతుంది. అసలు డయాగ్రామ్ ఎలా వేయాలి, యాంగిల్ ఎలా ఫామ్ చేయాలి, డయాగ్రామ్లో ఏ యాంగిల్ని ఎక్కడ పెట్టాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక ల్యాడర్ ఉంది. ల్యాడర్ అనేది హైపోటెన్యూస్ అని, distance between building and foot of the ladder అనేది అడ్జసెంట్ సైడ్ అని, హైట్ ఆఫ్ the building మనకి ఆపోజిట్ సైడ్ అని, ఎక్కడ ఒక రైట్ యాంగిల్ ట్రయాంగిల్ ఫామ్ అయిందని తెలుస్తుంది. అలా ట్రిగ్నోమెట్రిక్ రేషియోస్ని ఉపయోగించి ఆ క్లైనోమీటర్తో ఇలా చేయొచ్చు అనే ఐడియా అనేది పిల్లల్లో ఫామ్ అవుతుంది. ఈ వీడియో చాలా వరకు మనకి applications, understanding applications of trigonometry అనేది తెలుస్తూ.